కళ్ళు తిప్పుకోలేని అందంతో తీర్చిదిద్దిన కళాఖండాలతో రష్యాలో జరిగిన ఇరవైవ సైకత శిల్పాల ఫెస్టివల్ ఆకట్టుకుంది. ఏడు వందల టన్నుల ఇసుకతో కళాకారులు నిర్మించిన కళాకృతులు వీక్షకులను అబ్బురపరుస్తున్నాయి. వాటి మధ్యలో భారత్కు చెందిన సుదర్శన్ పట్నాయక్ తీర్చిదిద్దిన పూరీ జగన్నాథుడి రథాన్ని పోలిన సైకత శిల్పం చూపరులను కట్టిపడేస్తోంది. ఆ విశేషాలు మనము చూద్దాం.
రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లో ఇరవైవ సైకత శిల్పాల ఫెస్టివల్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రపంచవ్యాప్తంగా సైకత శిల్పకళలో ప్రావీణ్యం ఉన్న ఇరవై ఒక్క మంది పాల్గొన్నారు. గిన్నిస్ వరల్డ్ రికార్డు నమోదు చేసిన వారు, ప్రపంచ ఛాంపియన్లు ఈ వేడుకలో పాల్గొని అద్భుత సైకత రూపాలను తీర్చిదిద్దారు. ఈ ఏడాది the sun of the Russia land అనే థీమ్తో వేడుకను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన రష్యన్ కవి అలెగ్జాండర్ పుష్కిన్, పదమూడవ శతాబ్దానికి చెందిన అలెగ్జాండర్ నెవ్స్కీలను ఈ కార్యక్రమానికి అంకితం చేసినట్లు చెప్పారు. సాధారణంగా ఈ ఫెస్టివల్ బీచ్లో జరగాల్సి ఉంది. ఆ బీచ్లో పునరుద్ధరణ పనులు జరుగుతున్నందున ఈ వేడుకను పీటర్ అండ్ పాల్ కోటాలోకి మార్చారు. సైకత శిల్పాలు రూపొందించడానికి కళాకారులకు ఏడు వందల టన్నుల ఇసుకను అందుబాటులో ఉంచినట్లు నిర్వాహకులు చెప్పారు. ఈ వేడుకలో పాల్గొన్న కళాకారులందరూ అబ్బురపరిచే రీతిలో భారీ ఆకారాల్లో సైకత శిల్పాలను రూపుదిద్దినట్లు తెలిపారు. సైకత శిల్పాలు రూపొందించడానికి కళాకారులకు ఏడు రోజుల సమయాన్ని ఇచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు. అద్భుత సైకత కళాఖండాలను పలు దశల్లో కళాకారులు తీర్చిదిద్దారు. మొదటగా చెక్క ఫ్రేములను రూపొందించి వాటిలో ఇసుక నింపి వారు భావించిన రూపాలకు ఒక ఆకృతిని ఇచ్చారు. అనంతరం పరికరాలు, నీళ్లు ఉపయోగించి హస్తకళతో వాటిని అందంగా తీర్చిదిద్దారు. వాతావరణ మార్పులకు పాడవకుండా సైకత శిల్పానికి పీవీఏ జిగురును పూతగా పూశారు. భారత్ నుంచి ప్రముఖ సైకత శిల్ప కళాకారుడు సుదర్శన్ పట్నాయక్ ఈ ఫెస్టివల్లో పాల్గొన్నారు. పూరీ జగన్నాథుని రథయాత్రను పురస్కరించుకుని స్వామి రథాన్ని సైకత రూపంలో సుదర్శన్ అద్భుతంగా తీర్చిదిద్దారు.